హాయ్ అందరికీ good morning. Welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కుకింగ్తో మీ ముందుకు వస్తున్నాను. నేను ఒక రెసిపీ చేయబోతున్నాను, అది స్వీట్ అని. మనం మొన్న వినాయక చవితి అయింది కదా, ఇంకా దానికి కొబ్బరి చెక్క కొబ్బరికాయలు కొడతాం కదా దేవుడికి. ఆ కొబ్బరికాయలు ఇంకా ఇంట్లో ఉన్నాయని ఏం చేయాలో ఏం చేయాలంటే నాకు ఒక రెసిపీ గుర్తొచ్చింది. ఇది మా అత్తయ్య గారి రెసిపీ, చాలా బాగా చేస్తారు ఇవైతే. దీంతో బెల్లం బెల్లం కలిపి దీంతో కొబ్బరి ఉండలు చే చేస్తున్నాను నేను, మీకు కూడా చూపిస్తాను. ఇవి చాలా బాగుంటాయండి, చాలా హెల్దీ కదా. బెల్లం షుగర్తో కన్నా బెల్లంతో చాలా హెల్దీ కదా, అందుకని చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తాను ఎలా చేయాలండి. మీకు ట్రిక్ చూపి చెప్తానండి. మీకు ఎంతమంది తెలుసో తెలియదో నాకు కామెంట్ చేయండి. కొబ్బరి అప్పుడే కొట్టుకున్నదైతే ఇలా మనం తీ తీస్తే ఇలా రాదు కదా. అప్పుడు దీన్ని గ్యాస్ పైన ఇలా ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా కొంచెం వేడి చేసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. ఈ ట్రిక్ నా ట్రిక్. ఈ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, దీన్ని అంతా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకుంటే బాగుంది. ఇలా కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ ఇలా పీల్ చేసుకుంటే నీట్గా ఉంటాయి ఉండలు, మంచిగా వస్తాయి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా తురుముకుంటే చాలా బాగుంటుంది. మరోపక్క ఇదిగోండి బెల్లాన్ని కూడా తురుముకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలాంటి మందమైన కళాయి, మందంగా ఉండాలి, అడుగున మందంగా ఉంటే త్వరగా మాడిపోదు. ఇలాంటి కళాయి తీసేసుకొని అందులో మనం తురుముకున్నాం కదా ఈ కొబ్బరిని కూడా వేసుకోవాలి. అందులోనే సరిపడా తురుముకున్నాం కదా బెల్లం, బెల్లాన్ని కూడా అందులోనే వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో బెల్లం ఇంకా కొబ్బరి వేసుకున్నాం కదా, అందులోనే ఒక టీ గ్లాస్ తాగుతాం కదా టీ, ఆ గ్లాస్తో కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద మాడిపోద్ది కదా, అందుకని పాకం వచ్చేసే వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం పైన చూపిస్తాను మీకు. ఇలా అవుతుంది, మొత్తం కరుగుతుంది బెల్లం మొత్తం. మొత్తం కరిగిన వరకు ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇలా బెల్లం కరిగే కొద్దీ కొంచెం లూజ్గా అవుతుంది, లూజ్గా అవుతుంది. అలా మళ్ళీ దగ్గర పడుతుంది, ఏం ఏం కాదు, దగ్గర పడిపోద్ది మొత్తం. ఇలా కలుపుతుంటే ఇలా దగ్గర పడుతుంది. ఇంకా దగ్గర పడాలి, మనం ఉండ చుట్టుకునేంత వరకు దగ్గర పడితే కానీ ఉండ రాదు, ఇంకా టైం పడుతుంది. ఓ థర్టీ మినిట్స్ అయినా పడుతుంది వీటిని దానికి రావాలి అంటే ఒక థర్టీ మినిట్స్ పడుతుంది. మీరు వినాయక చవితికి కొబ్బరికాయలు కొట్టుంటారు కదా, వాటితో మీరు ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలా కొట్టి ఫ్రిడ్జ్లో పెట్టి బూజెక్కిపోయిన కన్నా ఇలా ఏమైనా చేసి పిల్లలకు పెడితే చాలా హెల్దీ కదా, చాలా మంచిగా తింటారు పిల్లలైతే, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. అలా పడే పడేసిన కన్నా ఇలా ట్రై చేయడం మంచిది కదా. ఎప్పుడైనా నేను కొబ్బరికాయలు కొట్టానంటే వాటిని పడేయడానికి నాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే ఏదో ఒక రకంగా కొబ్బరి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు. కొబ్బరి రొట్టి చేస్తా, కొబ్బరి బిర్యానీ చేస్తాను, ఇంకా ఇలా కొబ్బరి ఉండలు చేస్తా, ఇంకా చాలా ఐటమ్స్ చేస్తాను కొబ్బరితో. నేనైతే పడేయడానికి నాకైతే ఇష్టం ఉండదు, అందుకని ఏదో ఒక రకంగా నేను దాన్ని చల్లగొడతా. పిల్లలకి పెడితే చాలా మంచిది, చాలా ఇష్టంగా తింటారు కదా. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏమైనా స్నాక్స్ కావాలి కావాలి అంటారు కదా, అలాంటప్పుడు ఇవి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టామంటే మంచిగా తింటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా. ఇలా దగ్గర పడుతుంది చూడండి, దగ్గర పడిపోయింది. ఇంకా ఆపేసుకోవడమే, ఆపేసి ఉండలు చుట్టుకుంటే అయిపోద్ది. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని అందులో తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు చుట్టుకోవాలి. వేడిగా ఉంది, చాలా కేర్ఫుల్గా చుట్టుకోవాలి. మొత్తం చుట్టేసాను. చాలా వేడిగా ఉంటుందండి, కేర్ఫుల్గా చుట్టుకోవాలి, లేకపోతే చేయి కాలుతుంది. అందుకనే నెమ్మదిగా చల్లార్చుకుంటూ చుట్టుకుంటున్నాను. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కానీ చుట్టేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. అది కొంచెం చూసుకుంటూ చుట్టుకుంటే ఏం కాదు. ఇంకా అండి మొత్తం చుట్టేసాను. ఒకటి చిన్నది ఒకటి పెద్దది చుట్టాను, ఎందుకంటే వేడిగా ఉంది కదా, నా చేతికి ఎంత వస్తే అంత చుట్టేసాను. ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంది. ఏం కాదులే, మనకే కదా, ఇంకెక్కడ ఎవరికి ఇవ్వడానికి కాదు కదా, అందుకనే ఇంకా చుట్టేసాను మొత్తం. ఇదిగోండి.